నమస్తే, నేను మీ చారి, Akshara Mediaకు స్వాగతం. పవన్ కళ్యాణ్కు సీఎం అయ్యే యోగం ఉందా లేదా? ఇది ప్రస్తుతం రాజకీయ విశ్లేషకులు ఆలోచిస్తున్న ఆలోచన. ఎందుకంటే ఇటు పవన్ కళ్యాణ్ అటు చంద్రబాబు పొత్తుల ప్రకటన చేశారు. ఇరవై నాలుగు తొంభై నాలుగు సీట్లు చంద్రబాబుకు, ఇరవై నాలుగు సీట్లు పవన్ కళ్యాణ్. మరి ఇరవై నాలుగు సీట్ల అసెంబ్లీ స్థానాల్లో పోటీ చేస్తే జనసేన పవన్ కళ్యాణ్ ఎట్లా సీఎం అవుతాడు? అయ్యే ఆస్కారం ఉందా? అంటే పవన్ కళ్యాణ్కి సీఎం అయ్యే యోగం లేదా? గతంలో వాళ్ళ అన్న చిరంజీవి గారు కూడా ప్రజారాజ్యం పార్టీ పెట్టాడు. ఏం జరిగింది? చివరికి అది కాంగ్రెస్లో విలీనమైంది. ఇప్పుడు పవన్ కళ్యాణ్ పార్టీ పెట్టాడు, దాన్ని కొనసాగిస్తున్నాడు. కానీ మొదటి నుంచి టీడీపీతో పొత్తు పేరుతోటి టీడీపీ, జనసేన, బీజేపీ గతంలో పోటీ చేసినాయి. ఇప్పుడు ఆ మూడి పొత్తు కోసం ప్రయత్నాలు జరిగినాయి. చంద్రబాబు ఢిల్లీ వెళ్ళిండు, కానీ అది వికటించినట్టుంది. తిరిగి వచ్చి జనసేన, టీడీపీ ఇద్దరు కలిసి ఈ పొత్తు అసెంబ్లీ సీట్ల పంపకాలు ప్రకటన చేశారు. ఇక్కడ బీజేపీ టీడీపీదే పై చేయి, జనసేనది కాదు. అంటే ఏంది, చన్ జనసేన అధినేత పవన్ కళ్యాణ్కు ఇప్పట్లో సీఎం అయ్యే యోగం లేదా అనే ప్రశ్న ఇక్కడ ఉద్భవిస్తుంది. లేదన్న సమాధానమే లభిస్తుంది.